రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతాబ్ది ఉత్సవాల శుభ సందర్భంగా విద్యాభారతి అఖిల భారతీయ శిక్షా సంస్థాన ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సప్తశక్తి సంఘం ముగింపు కార్యక్రమం విశాఖలోని కళాభారతి ఆడిటోరియంలో జరిగింది సమావేశానికి అధ్యక్షత వహించిన విద్యాభారతి అఖిల భారతీయ సప్తశక్తి సంఘం టోలీ సభ్యురాలు సప్తశక్తి సంఘం దక్షిణ క్షేత్ర దక్షిణ మధ్య క్షేత్ర సంయోజకి డాక్టర్ బండారు ప్రియా సంయోజక ప్రస్తావన గావిస్తూ దేశం మొత్తంలో ఇరవై ఐదు వేల మాతృ సమ్మేళనాలు లో ముప్పై లక్షల మంది మాతృమూర్తులు పాల్గొన్నారని తెలిపారు రెండు వందల ఎనభై కార్యక్రమాలు ఇరవై ఎనిమిది వేల మాతృమూర్తులు పాల్గొన్నారని వారికి కుటుంబ ప్రబోధన్ పర్యావరణ సంరక్షణ అనే విధంగా సమాజ వికాసంలో మహిళ చేయవలసిన యోగదానం గురించి వక్తలు సందేశాలు ఇచ్చారు సుమారు ఎనిమిది వందల యాభై మంది మహిళలు హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు ఈరోజు సప్తశక్తి ముగింపు కార్యక్రమానికి మీ అందరికీ ఆహ్వానం రాష్ట్రీయ స్వయం సేవక సంఘ శతాబ్ది ఉత్సవాలు అక్టోబర్ రెండో తారీఖు విజయదశమి సందర్భంగా మొదలై దేశవ్యాప్తంగా అనేక కార్యక్రమాలు జరుపుకుంటుంది సంఘ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా విద్యాభారతి అఖిల భారత శిక్షా సంస్థాన్ విద్యా రంగంలో పనిచేస్తున్నటువంటి ఏకైక స్వచ్ఛంద సంస్థ దేశవ్యాప్తంగా మహిళా సమ్మేళనాలు మాతృమూర్తుల సమ్మేళనాలు జరపాలని నిర్ణయం తీసుకుంది దానికి తాత్విక దృష్టితో నామకరణం ఏం చేయడం జరిగిందంటే సప్తశక్తి సంఘం అనే పేరు నామకరణం చే చేయడం జరిగింది ఈ సప్తశక్తి అనే తాత్విక గుణం ఏదైతే ఉందో తాత్విక దర్శనం ఏదైతే ఉందో అది శ్రీమద్ భగవద్గీతలోని దశమోధ్యాయం ముప్పై నాలుగవ శ్లోకం నుంచి తీసుకోబడింది కీర్తి శ్రీవాక్చ ధృతిర్మేధా స్మృతి క్షమ స్మృతిర్మేధా ధృతిక్షమ కీర్తి శ్రీవాక్చ నారీణాం స్మృతిర్మేధా క్షమ ఈ ఏడు గుణాలు కూడా మహిళలో శక్తి స్వరూపాలుగా నిక్షిప్తమై ఉన్నాయి వాటిని జాగరణ చేయడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఇవి దేశవ్యాప్తంగా పాఠశాలల కేంద్రంగా అంతేకాకుండా మనకు సంవేదనశీల క్షేత్రాలు ఉన్నాయి అంటే గిరిజన ప్రాంతాలలో సంస్కార కేంద్రాలలో ఏకోపాధ్యాయ పాఠశాలలో కూడా ఇలాంటి కార్యక్రమాలు జరిపాము దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాలు దాదాపు ఇరవై ఐదు వేల కార్యక్రమాలు జరపబడ్డాయి దాదాపు ముప్పై ఐదు లక్షల మంది సుమారుగా మాతృమూర్తులు ఇందులో భాగస్వాములు అయ్యారు అదే దిశలో మన ఆంధ్ర ప్రాంతంలో కూడా రెండు వందల ఎనభై కార్యక్రమాలు దాదాపుగా జరిపాము ఇరవై ఏడు వేల మంది మహిళలు ఇందులో భాగస్వాములు అయ్యారు ముఖ్య లక్ ఇందులో లక్ష్యం ఏంటంటే రెండు విషయాలు ఈ రోజులో కొంచెం లుప్తమవుతున్నటువంటి సమయంలో కుటుంబ ప్రబోధము మరియు పర్యావరణము భారతీయ సంస్కృతి దృష్టిలో రెండవది భారత మహిళలు భారత యొక్క పురోగతికి భారతదేశ అభివృద్ధికి ఏ విధంగా అయితే వాళ్ళు పాటుపడుతున్నారో వాళ్ళ యొక్క విశేషతల గురించి కూడా రెండు అంశము మాట్లాడడం జరిగింది దేశవ్యాప్తంగా చాలామందికి ఈ ప్రసంగం చేయడం కోసం వక్తా ప్రశిక్షణ రూపంలో కార్యకర్తలను వక్తలను తయారు చేయడం జరిగింది దాదాపు వెయ్యి మంది పైకి వక్తలు దీనిలో పాల్గొన్నారు ముఖ్యంగా మనకు ఆంధ్ర ప్రాంతంలో నాలుగు వంద నాలుగు వందల అరవై మంది కర్తలు తయారవ్వడం అనేది మన అదృష్టంగా భావించవచ్చు రెండు వందల డెబ్భై కార్యక్రమాలు మనకున్న పాఠశాలలు నూట ఎనభై రెండు కార్యక్రమాల సంఖ్య దాదాపు మూడు వందలు అంటే డబుల్ ద కార్యక్రమాలు చేసాం ప్రతి పాఠశాల కేంద్రం కూడా రెండేసి కార్యక్రమాల చొప్పున మనం జరపడం జరిగింది ఇది నిజంగా దేశంలో మహిళలు వాళ్ళ యొక్క ఔన్నత్యానికి వాళ్ళల్లో ఉండేటువంటి గుణాలను వాళ్లకు వాళ్ళు ముందుకు వెళ్ళడానికి ఒక జాగ్రత్త అని చెప్పచ్చు